బీబీఏ బీసీఏ బీకాం కంప్యూటర్ కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని ఐక్రియ డిగ్రీ కాలేజ్ ఎయిట్ త్రీ సిక్స్ టూ వన్ వెల్కమ్ టు సుమండీ నేను నాకు ఎవరైనా సరే బిజినెస్ చేద్దాము అనుకునేటువంటి వాళ్ళకి కొన్నిసార్లు అంటే బిజినెస్ బాగుంది అనుకుంటారు కానీ సడన్ లాస్ చూస్తారు అప్పులు పాలైపోతారు లేదా కొంతమందికి ఇండివిజువల్గానే ఎంత సంపాదించినా సరే డబ్బులు వారి చేతిలో ఉండవు గోచార రీత్యా దానికి గల ప్రధాన కారణాలు ఏంటి ఎలాంటి దోషాలు ఉంటాయి ఎస్పెషల్లీ బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి ఎటువంటి దోషాలు ఉండటం వల్ల ఆ విధంగా జరిగే అవకాశం ఉంటుంది అండ్ ఎలాంటి దోషాలు కూడా ఉంటాయి ఆ వేదిక ప్రకారం అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజీ ఉమాగారు ఉన్నారు అది వారి మాట్లాడే తెలుసుకుందాం నమస్కారం ఉమాగారు నమస్తే నాగరాజు గారు అకార్డింగ్ టు వేదిక ఆస్ట్రాలజీ కనుక మనం చూసుకుంటే అండి ఎవరి దగ్గర ఉన్న డబ్బులు నిలవకుండా ఉండటానికి దానికి ప్రధాన కారణాలు ఎలాంటి దోషాలు ఉంటాయి ఎస్పెషల్లీ బిజినెస్కి వచ్చినప్పటికీ ఎలాంటి దోషాలు ఉండటం వలన వాళ్ళు ఏ బిజినెస్ చేసినా సరే కలిసి రాని అవకాశం ఉండే ఉంటుందంటారు అసలు తప్పకుండా అండి బిజినెస్ అనేటువంటి విషయంలో మనం చూస్తే కనుక ఆస్ట్రాలజీలో నాలుగు రకాల దోషాలు అంటే చెప్పబడ్డాయి నాగరాజు గారు ధన దోషము రుణ దోషము విఘ్న దోషము స్థాన దోషము అని చెప్పి నాలుగు దోషాలు చెప్పబడ్డాయండి బిజినెస్ ముందుగా మనం ధన దోషం కోసం మాట్లాడుకోవాలి అనుకుంటే బిజినెస్ చేసేటువంటి అంశము డబ్బులు సంపాదించడం కోసము అనేటువంటి మాట మర్చిపోయి విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడుతూ డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో తెలియనిటువంటి పరిస్థితిలో ఇన్వెస్ట్ చేసి అంటే బిజినెస్ చేస్తున్నామనేటువంటిది డబ్బులు సంపాదించడానిక ఖర్చు పెట్టడానికో తెలియనటువంటి పరిస్థితుల్లో బిజినెస్ చేసే వాళ్ళకి ఇది చాలా యాప్ట్ అవుతుందండి ఇది చేత వస్తుంది అంటే యాజ్ పర్ ఆస్ట్రాలజీ చూస్తే ద ఒరిజినల్ సెవెంత్ హౌస్ బిజినెస్ హౌస్గా చెప్పబడింది ఆ స్థానంలో కనుక రాహు కానీ అదే స్థానంలో శని భగవానుడు కానీ అదే స్థానంలో కేతుగ్రహము కానీ ఉన్నట్లయితే లేదా క్షీణ చంద్రుడు ఉన్నట్లయితే ఖచ్చితంగా బిజినెస్లో ధనదోషము అనేటువంటిది పడుతుంది దీని మూలాన పెట్టుబడి పెట్టడమే పెట్టుబడి పెట్టడమే అవుతుంది తప్ప వచ్చేటువంటిది ఏదీ కనబడదు మనం చూస్తే ఎక్కువ బిజినెస్లు ఇక్కడే ఫెయిల్ అవుతూ ఉంటాయండి ధన దోషంలోనే ఇరుక్కుపోతూ ఉంటారు ఎందుకు అని అంటే వాళ్ళు పెట్టుబడి పెడతారు శాలరీలు వాళ్ళు వేస్తారు వాళ్ళ జేబులోంచి వెళ్ళేదే తప్ప వాళ్ళకు వచ్చేటువంటిది ఏదీ ఉండదు ఒకవేళ మీరు బిజినెస్ చేస్తూ ఈ రకమైనటువంటి ప్రభావాన్ని మీరు చూస్తూ ఉంటే దీనికి కారణము ధన దోషము అంటే ధనాన్ని ఎలా పెట్టాలి అంటే మనం చూస్తే అనుకోండి ఆస్ట్రాలజీలో ద ఒరిజినల్ ట్వెల్త్ హౌస్ అండి అంటే పన్నెండవ స్థానము వ్యయస్థానంగా చెప్పబడింది ఆ స్థానంలో బుధుడు కానీ శుక్రుడు బుధ శుక్రుడు యొక్క కంజంక్షన్ ఉన్నప్పుడు చాలా మంది ఏంటంటే వ్యాపార నష్టము అనుకుంటారు కాదు ఇన్వెస్ట్మెంట్ అండి పెట్టుబడి అంటే కొన్ని యోగాలు వ్యాపార లక్షణాలకి దారితీస్తూ ఉంటాయి భద్ర మహాపురుష యోగం లాంటి యోగాలు అలాంటి వాళ్ళకి ఎక్కడ డబ్బులు పెట్టాలి ఏంటో తెలుస్తుంది ఎప్పుడైతే సరైనటువంటి వ్యాపార యోగం లేనప్పుడు వ్యాపారం పెట్టినట్లయితే ఈ యొక్క దోషం వల్ల తీవ్రమైన నష్టాలు చూస్తారు అంటే ఇంకా బిజినెస్ దివాళా తీసేయడం తప్ప ఇంకా వేరే మార్గం ఉండదు ఇది ధన దోషంగా చెప్పబడింది ఇది జాతకం ద్వారా ఖచ్చితంగా తెలుస్తుంది అయితే ఇక రెండవది ఏంటి అంటే రుణదోషము ఉంటుంది అంటే చాలామంది అప్పులు తీసుకొచ్చి బిజినెస్ చేస్తుంటారు తర్వాత బిజినెస్ చేసిన తర్వాత అప్పులు బాలైపోతుంటారు అంటే వాళ్ళు ఏదైనా పెట్టుబడి పెట్టాలన్నా అప్పే దాన్ని రన్ చేయాలన్నా అప్పే అదే దివాళి తీసిన తర్వాత మళ్ళీ అప్పే దాని మీద మళ్ళీ అప్పు పెడుతూ ఉంటారు అంటే వ్యాపార లక్షణం ఏ స్థాయిలో మనం బిజినెస్ పెట్టాలి ఎంతట్లో బిజినెస్ పెట్టాలి ఆ డబ్బుని మేనేజ్ చేసేటువంటి విధానం కూడా రుణ దోషంగా చెప్పబడింది ఇది కుజుడి యొక్క సంచారం మీద ఆధారపడి ఉంటుంది రుణదోషము దోషము అనే సెవెంత్ హౌస్ కుజుడు స్థితిలో ఉండడము సెవెంత్లో లేకపోతే చంద్రుడు నీచ స్థితిలో ఉండడము ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి తెలియదు తెలియక ప్రాపర్ గైడెన్స్ లేక అప్పులు తీసుకొచ్చి పెట్టడము చాలామంది చూస్తే ఒక వ్యాపారం పెడతారు అప్పు తీసుకొచ్చి బయటికి మాత్రం గాంభీర్యం లేకపోతే గాంభీర్యం లాగా గాంభీర్యం ఉంటుంది డబ్బులు తీసుకొచ్చి పెడతారు మళ్ళీ అప్పులు అయిపోతారు మళ్ళీ ఇంకో అప్పు తీసుకొచ్చి ఈ అప్పుని కవర్ చేస్తారు మొత్తానికి దివాలా తీసేంత వరకు వాళ్ళు నష్టపోతున్నారంటే విషయాన్ని వాళ్ళు గుర్తించలేరు అంతే దీన్ని రుణదోషంగా చెప్పబడింది దీని వల్ల ఫ్యామిలీ మొత్తం అంతా కొలాప్స్ అయిపోతుందండి రుణ దోషం కనుక ఉంటే జాతకంలో ఎవరు బిజినెస్ పెట్టాలి ఎవరిది బిజినెస్ నక్షత్రము ఎవరిది బిజినెస్ యోగం అనేటువంటిది కొన్ని నిర్ణయింపబడ్డాయి అవి తెలుసుకున్న తర్వాతనే వెళ్ళాలి జాతకంలో గ్రహాల యొక్క ప్లేస్మెంట్ ఆధారంగా ఏ బిజినెస్ పెడితే బాగుంటుంది కొంతమంది చూస్తే నాగరాజ్ గారు పార్ట్నర్షిప్లో లో వెళ్తారు పార్ట్నర్ బాగుపడతాడు కానీ ఈ వ్యక్తి తీవ్రమైన నష్టాలు పోతారు ఇది కూడా ఒక దోషంగా చెప్పబడింది జాతకం ద్వారా ఈ రుణ దోషం ఉందా లేకపోతే ఉమ్మడి వ్యాపారం చేస్తే బాగుంటుందా లేకపోతే స్వతహాగా ఇండిపెండెంట్ గా చేస్తే బాగుంటుందో తెలుసుకుని ముందుకు వెళ్ళాలి ప్రతి గ్రహానికి సంబంధించి కొన్ని కారకత్వాలు చెప్పబడ్డాయి ఫుడ్ బిజినెస్ పెడితే బాగుంటుందా లేకపోతే బట్టల బిజినెస్ పెడితే బాగుంటుందా ప్రొవిజనల్ స్టోర్స్ పెడితే బాగుంటుందా వైన్ షాప్ పెడితే బాగుంటుందా రెస్టారెంట్స్ పెడితే బాగుంటుందా ఇలాంటివన్నీ కూడా జాతకంలో ఆల్రెడీ నిర్ణయింపబడతాయి అది తెలియక మనము రుణదోషము ధనదోషం ద్వారా తొందరపడి పెట్టడం వలన యొక్క రుణ దోషము ధన ధన దోషం అనేటువంటి దాంట్లో ఇరుక్కుని తీవ్రమైన నష్టాలు పోతారు నాగరాజు గారు ఇక మూడోది ఏంటంటే విఘ్న దోషము అని ఉంటుంది దీనివల్ల ఏంటంటే కన్సిస్టెన్సీ ఉండదు వాళ్ళకి ఏదో బిజినెస్ పెట్టాలి ఏదో ఒక పని చేయాలి కాబట్టి బిజినెస్ చేయాలి ఏదో బాగానే ఉంటుందా అంటే బాగానే ఉంటుందా బిజినెస్ ఎందుకు పెట్టారో ఎలా పెట్టారో ఏంటో కూడా తెలియని పరిస్థితుల్లో బిజినెస్ పెడతారు దాన్ని నడిపేటువంటి అవగాహన దాని మీద ఏ అవగాహన వాళ్ళకు ఉండదు అక్కడ ఎక్కడ పెడుతున్నారో ఏం చేస్తున్నారో కూడా చూసుకోవాల్సిన బా బాధ్యత వాళ్ళకు ఉండదు సో బిజినెస్ యోగం లేని వాళ్ళు కనుక ఈ యొక్క బిజినెస్ పెడితే విఘ్న దోషము అనేటువంటిది వస్తుంది అంటే పెట్టినటువంటి కొన్ని రోజులకే మూసేయాల్సి వస్తుంది అమ్మేయాల్సి వస్తుంది తక్కువ రేటుకే ఇచ్చేయాల్సి వస్తుంది అంటే ఇంకా పోతుంది అది డబ్బులు లాస్ అయినా ఉన్నా లేకపోయినా బిజినెస్ పోవడం అంతే ఏదో బిజినెస్ పెట్టాడు లాస్ అయ్యాడు అంతే దాన్ని విఘ్న దోషము అంటారు ఇది జాతకంలో గురుబలం కనుక లేకపోతే ఇలాగే జరుగుతుంది అంటే సెటిల్మెంట్ దోషాల్లో అంటే ఫర్ సపోజ్ పాతక అని పిలువబడేటువంటి కాలసర్ప దోషంలో కొంతమంది మనం చూస్తే ముప్పై మూడు సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా ఆ బిజినెస్ పెట్టి ఈ బిజినెస్ పెట్టి ఈ జాబ్లో జాయిన్ అయ్యి మానేసి అవి చేసి ఇవి చేసి లాస్ట్కి ఏదో ఒక దాంట్లో సెటిల్ అవుతారు ఇవి మధ్యలో ఎన్నైతే చేశారో ఇవన్నీ కూడా విఘ్న దోషం వల్ల వచ్చినటువంటి దోషాలు అందుకే బిజినెస్లో తీవ్రమైన నష్టాలు చూస్తారు దీనికి పరిహారం ఏమిటి అంటే ఆ ఏదైతే విఘ్న దోషానికి కారణమవుతుందో కేతుగ్రహము మేజర్గా అండి కేతు టెంపరీ ప్లానెట్ అండి చంచల స్వభావి అంటే ఒక దాని మీద స్టేబుల్గా ఉండలేడైనా సో ఆ కేతు గ్రహానికి సంబంధించిన దోషాన్ని ఈ విఘ్న దోషంగా చెప్పబడింది అయితే అన్నిటికంటే ఆఖరిది నాలుగవది ఏంటి అంటే స్థాన దోషము ఏ బిజినెస్ ఎక్కడ పెట్టాలి ఎలా పెట్టాలి అని తెలియక రాంగ్ ప్లేస్మెంట్లో పెట్టడము లేదా పెట్టినటువంటి బిజినెస్ వాస్తుకు విరుద్ధంగా ఉండడము లేదా ఆ స్థానము ఏదైతే ఉందో అక్కడ విపరీత నెగిటివ్ ఎనర్జీ మనం చూస్తూ ఉంటామండి ఏదో ఏదైనా స్థలం మనం నివసించేటువంటి స్థలమైనా వ్యాపార స్థలమైనా అది శుద్ధిగా ఉండాలి అక్కడ ఏదైనా జంతువులు చనిపోయి ఉండొచ్చు ఎక్కడ ఏదైనా ఏదైనా హాని కలిగి ఉండొచ్చు ఏదో ఒక ఇబ్బంది జరిగి ఉండొచ్చు అలాంటి స్థలాల్లో కనుక ఏదైనా వ్యాపారం పెట్టినట్లయితే అది తెలియక ముందుకు వెళ్ళినట్లయితే తీవ్రమైన నష్టాలు చూస్తారు వ్యాపారం పెట్టిన తర్వాత నష్టపోవడమే కాదు ఫ్యామిలీకి ఫ్యామిలీ లైఫ్లో కూడా పర్సనల్ లైఫ్లో కూడా తీవ్రమైన నష్టాలు ఉంటాయండి డ్యామేజ్ ఉంటుంది ఆ వ్యాపారం పెట్టిన తర్వాతే మాకు ఇలా అయిపోయిందండి ఆ ఇంటికి వెళ్ళాక ఇలా అయిపోయిందండి ఆ షాప్ ఓపెన్ చేసాక ఇలా అయిపోయిందని వింటూ ఉంటామండి దీన్ని స్థాన దోషము అంటారు ఇది నాలుగవ స్థానాన్ని బట్టి మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు ఒకవేళ నాలుగవ స్థానంలో ఏ రాహుగ్రామం ఉండి ఆ అంతర్దశలు నడుస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి రాంగ్ డైరెక్షన్లోకి వెళ్ళి ఆ స్థాన ఉన్నటువంటి ఇళ్లలో కానీ స్థాన దోషం ఉన్నటువంటి బిజినెస్లు పెట్టడం కానీ ఖచ్చితంగా జరుగుతాయి అంటే మీరు చెప్పినటువంటి ఈ నాలుగు దోషల్లో సింహరాశి వారికి జనరల్గా ఏముండే అవకాశం ఉంటుంది అండ్ చూసుకుంటే ఇండివిజువల్ గా ఉంటుంది అండి వాళ్ళకి సో మేజర్ గా కొన్ని కొన్ని రాశులకండి అంటే ఇప్పుడు ఈ సింహరాశి తీసుకుంటే కొన్ని కొన్ని వృత్తులు కొన్ని కొన్ని బిజినెసెస్ అనేవి షూట్ సూట్ అవుతాయని వాళ్ళకి చెప్పబడ్డాయి సో వీళ్ళు చూడండి బుధుడు ఏ ఏ ప్లేసెస్ కి ఏ ఏ హౌసెస్ కి కారకత్వం వహిస్తున్నారంటే సెకండ్ అండ్ లెవెన్త్ లార్డ్ అండి అంటే బిజినెస్ అనేటువంటిది అద్భుతంగా వీళ్ళకి చాలా బాగుంటుంది అండ్ ఒరిజినల్ టెన్త్ లార్డ్ శుక్రుడు అవుతారు అంటే జాబ్ చేసి ఎక్కడో చేసే ఇరవై వేలు ముప్పై వేలు మీరు సంపాదిస్తున్నారు సింహరాశిలో ఉంటే యు ఆర్ ఇన్ ద రాంగ్ పాత్ ఈ మాట వాస్తవము సింహరాశి వాళ్ళకి బిజినెస్ అనేటువంటిది ఇండిపెండెంట్గా వాళ్ళ స్కిల్ మీద డెవలప్ చేసుకుని డబ్బు సంపాదించేటువంటిదే వాళ్ళకి చాలా బాగుంటుంది ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి ఎందుకు అంటే వీళ్ళకి ఎలాంటి బిజినెస్లు బాగుంటాయి మేజర్గా టెన్త్ లార్డ్ శుక్రుడు అవుతాడు అంటే కళారంగానికి సినీ రంగానికి నాటక రంగానికి నృత్య గీత వాద్యాది రంగాలకి క్రియేటివ్ గా చేసేటువంటి పనులకి లేకపోతే ఇంటీరియర్ డిజైనింగ్స్ కి వాహనాలకి సంబంధించినవి బికాస్ ఫోర్త్ అండ్ నైన్త్ రాడు కుజుడు అవుతాడు రియల్ ఎస్టేట్ వాహనాలు లగ్జరీ ఐటమ్స్ ఇంకా చెప్పాలంటే సెకండ్ అండ్ లెవెన్త్ లాడ్ బుద్ధుడు అవ్వడం వల్ల మాట మాట ద్వారా చేసేటువంటి ఆస్ట్రాలజీ కానీ లేకపోతే జర్నలిజం కానీ లేకపోతే న్యూస్ రిపోర్టింగ్ వీటికి సంబంధించినవి కానీ లెవెన్త్ లాడ్ అంటే లాభస్థానానికి కూడా అధిపతి బుధుడే అవుతాడు కాబట్టి ప్రొవిజనల్ స్టోర్స్ కానీ అద్భుతంగా ఉంటాయి చాలా బాగుంటాయండి అండ్ ఈవెన్ శని కాబట్టి ఇంకా చెప్పాలంటే ఫిషింగ్ హార్బర్స్ పెద్ద పెద్దగా వెళ్ళాలని ఫిషింగ్ హార్బర్స్ కానీ ఇందాక మనం వాహనాలను మాట్లాడుకున్నాము ఐరన్ బికాజ్ సెవెంత్ లాడ్ శని అవుతారు కాబట్టి ఇక్కడ ఐరన్ సంబంధించి వాహనాలు నడపడము లేకపోతే కార్లు బళ్ళు వ్యాపారం చేయడం రవాణా సంబంధించినవి స్టీల్ వ్యాపారము మైనింగ్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కానీ ఇవన్నీ కూడా వీళ్ళకి అద్భుతంగా ఉంటాయి కానీ వీళ్ళకి వచ్చినటువంటి సమస్య ఏమిటి సింహరాశి వాళ్ళకంటే లిటిగేషన్స్ గొడవలు తగాదాలు టెన్షన్స్ చాలా ఒక ప్యానిక్ వాతావరణము అండ్ రిస్క్ జోన్ అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది బికాజ్ సెవెంత్ అండ్ సిక్స్త్ లో ఆడు శని అవుతారు గొడవలు కలహాలు తగాదాలు ఎక్కువగా అవ్వడము విఘ్న దోషము తరువాత ధన దోషము జనరల్ గానే సింహరాశికి ట్వెల్త్ లో చంద్రుడు అవడం మూలాన డబ్బులు రూపాయి కూడా నిలబడవు ఈయన సంపాదించినంత పక్క వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు బికాజ్ ట్వెల్త్ లార్డ్ చంద్రుడు మనశ్శాంతి అనేటువంటిది కూడా వెళ్ళకుండదు అంటే వీళ్ళు ఏ పని చేసినా ఇందులో మనశ్శాంతి సాటిస్ఫాక్షన్ అనేది లేకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది కానీ వీళ్ళు కొన్ని పర్టిక్యులర్ బిజినెస్ అండి మీ ఈ చార్ట్లో ఏదైతే సెవెంత్ లాడ్ కానీ సిక్స్త్ లాడ్ కానీ టెన్త్ లాడ్ కానీ ఉంటారో దాన్నే పర్టిక్యులర్ బిజినెస్ కనుక చేసి పర్టిక్యులర్ టైంలో పర్టిక్యులర్ ప్లేస్లో పెట్టడం వల్ల విపరీతంగా సంపాదిస్తారండి బికాజ్ సెకండ్ అండ్ లెవెంత్ లాడ్ బుద్ధుడు అంటే ఇది నార్మల్ యోగం కాదు వీళ్ళు సంపాదించడం మొదలు పెడితే విపరీతంగా డబ్బు వస్తుంది ఇంటర్నేషనల్ స్టాండర్డ్కి వెళ్తుంది వీళ్ళకు ఉండేటువంటి దోషాలు ఎలా ఉంటాయండి అసలు మేజర్గా విఘ్న దోషము అండ్ తర్వాత ఏంటంటే వీళ్ళు చేసేటువంటి పనిలో కలహాలండి కల బాగా టెన్షన్లు ప్యానిక్ వాతావరణం లిటిగేషన్స్ ఇవి చాలా ఎక్కువ ఉంటాయి సో ఇవి తట్టుకోలేక గివ్ అప్ ఇచ్చేద్దాం అనేటువంటి భయము బాధ అవన్నీ క్రియేట్ అవుతాయి వీళ్ళకి కానీ డబ్బు విపరీతంగా వస్తుంది సంపాదిస్తే కానీ నిలబడదు అది ట్వెల్త్ లార్డ్ చంద్రుడు వీళ్ళు పక్కన ఉండే వాళ్ళు అనుభవిస్తుంటారు దాని అంతా కూడా సో అది ఖచ్చితంగా సింహరాశి వాళ్ళు కూడదు ఏ సింహరాశి వాళ్ళకైనా ఖచ్చితంగా ఇది ఉంటుంది మీరు చెక్ చేసుకోండి రెమెడీ సార్ దీనికి రెమెడీ ఏమిటి అంటే పర్ఫెక్ట్ బిజినెస్ లో ఉన్నారా లేదా ఫస్ట్ చూసుకోవాల్సినటువంటి రెమెడీ అండ్ ప్రికాషన్ అండి రెండో పర్ఫెక్ట్ ప్లేస్ లో పర్ఫెక్ట్ టైంలో పెట్టారా మూడవది పార్ట్నర్షిప్ పెట్టారంటే సర్వనాశనం పార్ట్నర్షిప్లో సింహరాశి వాళ్ళు ఏదైనా స్టార్ట్ చేస్తే సర్వనాశనము ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి నాలుగవది ఏంటి అంటే చార్ట్ పర్సనల్ చార్ట్ ఎలా ఉంది వాళ్ళకి ఏదైనా పర్టిక్యులర్ దోషం ఉందా పట్టి పీడించడానికి సెవెంత్ లాడ్ ఏమైనా దోషం ఉందా అది కనుక సాల్వ్ చేసుకుంటే అద్భుతాలు చూస్తారు వీళ్ళు వెళ్లకుండి మైండ్ సెట్కి కానీ వాటికి కానీ ఎనీవే సార్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్మగారు నమస్తే అండి ఎలా సార్ అంటే చాలా మంది మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు ఏ దోషం ఉంది ఏ శాపం ఉంది లేదు అంటే గోచరీత్యా అనే కాకుండా పర్సనల్ చాట్ త్రూ అయినా సరే ఒక్కొక్క మంచి రెమెడీ కోసం చూసుకునేటువంటి వాళ్ళు ఉంటారు వాళ్ళకు ఉండేటంటే కొంతమందికి ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు కొంతమందికి ఏమో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు కొంతమందికి మ్యారిటల్ ఇష్యూస్ ఉండి ఉండొచ్చు లేదా పెళ్ళికి మంచి ముహూర్తం కోసం చెప్పేసి అడిగేటువంటి వాళ్ళు ఉంటారు గృహప్రవేశం కోసం అడిగేటువంటి వాళ్ళు ఉంటారు సో ఏ రకంగా చూసుకున్నా సరే మీ అపాయింట్మెంట్ తీసుకుని ముందుకు వెళ్ళాలి అని అంటే మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి తప్పకుండా అండి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే నంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు మనం మాట్లాడుకునేటువంటి అంశం అంతా కూడా గోచారానికి సంబంధించినటువంటిది అండి అంటే బిజినెస్ అనేటువంటిది చాలామందికి అద్భుతమైన యోగాన్ని క్రియేట్ చేసి పెడుతుంది ఎంతోమంది జాతకాల్లో భద్ర మహాపురుషు యోగం బుధ శుక్రుల యొక్క కాంబినేషన్ రవి బుధుల యొక్క కాంబినేషన్ ఇవన్నీ కూడా వ్యాపార దిగ్గజాలుగా వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దబడ్డారు అలాంటి యోగం ఉన్న వాళ్ళు అది తెలియక చాలామంది జాబ్స్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు జాబ్స్ చేసేటువంటి యోగం ఉన్న వాళ్ళు బిజినెస్ మీద ఆసక్తి చావక లేకపోతే ఏదో ఇన్ఫ్లుయెన్స్ అనేటువంటిది అవ్వడం వల్ల బిజినెస్ పెట్టి లాస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఒక ప్రాపర్ గైడెన్స్ అనేటువంటిది ఉంటే కనుక ఏ బిజినెస్ పెడితే బాగుంటుంది పార్ట్నర్షిప్లో పెడితే బాగుంటుందా లేదా అసలు ఏ ప్లేస్లో పెడితే బాగుంటుంది వ్యాపారం ఏ దిక్కులో ఏ రాశి వాళ్ళకుంటే బాగుంటుంది తెలుసుకుని ముందుకు వెళ్ళగలిగితే అద్భుతమైన వ్యాపారవేత్తలుగా ప్రతి ఒక్కరు ఎదుగుతారు అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీ పర్సనల్ చాట్ చూసిన తర్వాత ఏవైనా దోషాలు నుండి తగినటువంటి శాంతి పూజలు ఆచరింపదేసి మీకు మంచి రిజల్ట్స్ వచ్చేలా ఖచ్చితంగా చేస్తాను డెఫినెట్గా అండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ గారు నమస్తే అండి చూసారు కదా వీడియో ఈ వీడియోపై మీ అభిప్రాయం కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి ముఖ్యంగా మీరు కనుక మీ పర్సనల్ లైఫ్లో మీకు ఇండివిజువల్గా అయినా సరే అంటే ఏదైనా కలిసి రావట్లేదు అనుకున్నప్పుడు ఒక త్రూ వేదిక్ యాస్ట్రాలజీ ఏదైనా సపోర్ట్ తీసుకుని ముందుకు వెళ్ళాలి అనుకుంటే ఉమాగారిని సంప్రదించాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద మీకు ఉమాగారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు ఈ వీడియో లైక్ షేర్ మాత్రం తప్పకుండా చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అండి థ్యాంక్ యూ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి